eroju devuni vagdanam, మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే. 2 థెస్సలొనీకయులకు 1వ అధ్యాయం 8వ వచనం. ఈ వచనంలో దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు. మనల్ని శ్రమ పెట్టేవారికి శ్రమ కలుగుతుంది, మనల్ని కష్టపెట్టేవారికి కష్టము, బాధ పెట్టేవారికి బాధ కలగబోతుంది. అదేవిధంగా శ్రమ పడుతున్న మీకు, మన అందరికీ కూడా విశ్రాంతి కలుగుతుంది అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అయితే ఈ వాగ్దానము ఈ లోకంలో ఇప్పుడు జరిగేది కాదు. ఇది యేసుక్రీస్తు ప్రభువారు తీర్పు తీర్చడానికి వచ్చినప్పుడు, లోకమంతటికీ తీర్పు తీర్చినప్పుడు జరిగే విషయం. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు దేవదూతలతో అగ్నిజ్వాలలో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికి, దేవుడిని ఎరిగిన వారికి అందరికీ తీర్పు తీరుస్తారు. ఆ తీర్పులో మనల్ని బాధ పెట్టిన వారికి, కష్టపెట్టిన వారికి, శ్రమ పెట్టిన వారికి తగిన తీర్పు దేవుడిస్తాడు. అదేవిధంగా దేవుని సువార్త కోసం, దేవుని రాజ్యం కోసం, దేవుని నీతి కోసం శ్రమపడిన మనందరికీ కూడా విశ్రాంతి కలగబోతుంది. అదే దేవుని వాగ్దానం. మనందరము కూడా దేవుని యొక్క సన్నిధిలో యేసుక్రీస్తు ప్రభువారిని కీర్తిస్తూ దేవుని సన్నిధిలో విశ్రాంతి మనం ఆ రోజు పొందుకోబోతున్నాం. మీరు ఈ జీవితంలో ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా ధైర్యం తెచ్చుకోండి. ఈ కష్టాలు, ఈ బాధలు ఈ లోకంలో ఉన్నంత వరకే. దేవుని దగ్గరికి మనం వెళ్ళినప్పుడు, తీర్పు తీర్చు దినం వచ్చినప్పుడు దేవుడు మనకి విశ్రాంతి కలుగజేస్తాడు. దేవుడు మనకి నిత్య జీవమును ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకుని దేవుణ్ణి విశ్వసిస్తూ యేసుక్రీస్తు సువార్తను మనం ఇతరులకు తెలియచేసి వారు కూడా దేవుడిలో రక్షించబడాలి అని మనం వారి కోసం ప్రార్థన చేయాలి. అదేవిధంగా దేవుని సువార్త కోసం, దేవుని రాజ్యం కోసం మనం ఇంకా శ్రమ పడాలి. ఇతరులు మనల్ని నిందించినప్పుడు, మనల్ని తిట్టినప్పుడు, కొట్టినప్పుడు మనం ఓర్పుతో, ప్రేమతో శ్రమలను సహించి దేవుని ప్రేమను వారికి చూపించి ఆ ఆత్మలను దేవుని కోసం, దేవుని రాజ్యంలోనికి వారు వచ్చేలాగా మనం ప్రవర్తించాలి. రండి, దేవుని సన్నిధికి, కృపా సింహాసనం యొద్దకు మన జీవితాలన్నీ తీసుకెళ్ళి ఆయనకి మన బాధలు, శ్రమలు, కష్టాలు అన్నీ ఆయన యొద్ద పెడదాం. ప్రార్థనలో ఆయన శక్తిని పొందుకుని సువార్త కోసం, దేవుని రాజ్యం కోసం మరింత కష్టపడదాం. తీర్పు తీర్చబోయేది దేవుడే. దేవుని తీర్పు దినము వచ్చినప్పుడు మనకు తగిన తీర్పు, మనల్ని కష్టపెట్టేవారికి తగిన తీర్పు ఆయనే ఇస్తాడు. ఈ వాగ్దానాన్ని మనం గుర్తుపెట్టుకుంటూ దేవుని రాజ్యం కోసం మనం పనిచేద్దాం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు నాయన, మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా.
అవును ప్రభువా, ఈరోజు ఈ వాగ్దానంలో మీరు సెలవిచ్చినట్లు మమ్మల్ని శ్రమ పెట్టిన వారికి, బాధ పెట్టిన వారికి, కష్టపెట్టిన వారికి తగిన తీర్పు మీరు తీర్చబోతున్నారు. అదేవిధంగా మీకోసం, మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం శ్రమపడిన వారి అందరికీ కూడా, కష్టపడిన వారందరికీ కూడా మీరు విశ్రాంతి కలుగజేయబోతున్నారు ప్రభువా. దానిని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు. దేవా, మీ అంత గొప్ప ప్రేమ, గొప్ప కృప ఎవరికీ లేదు ప్రభువా. అవును దేవా, మీ ప్రేమకు కృపకు మేము అర్హులము కాదు, అయినా సరే మమ్మల్ని మీరు రక్షించారు, సువార్తను మాకు వినిపించారు. యేసుక్రీస్తు ప్రభువు మా కోసం సిలువ పైన చనిపోయారు, తిరిగి లేచారు, పరలోకము నిత్య జీవము మాకు అనుగ్రహించబడింది అని మీరు మాకు సెలవిచ్చారు ప్రభువా. దేవా, ఈ సువార్తను మేము నమ్మి విశ్వసించి అదేవిధంగా అందరికీ తెలియజేసి తీర్పు దినము త్వరలో రాబోతుంది అని వారికి చెప్పి వారు కూడా మిమ్మల్ని నమ్ముకునేలాగా, దేవుని రాజ్యంలోకి వచ్చేలాగా మీరే నడిపించండి ప్రభువా. దేవా, అదేవిధంగా ఇప్పుడు ఈ జీవితంలో మేము పడుతున్న కష్టాలు, శ్రమలు, బాధలు అన్నీ మీకు తెలుసు ప్రభువా. అవన్నీ కూడా తాత్కాలికమే అని మేము గట్టిగా విశ్వసించి వాటి మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరించకుండా మీపైనే, మీ రాజ్యంపైనే దృష్టి కేంద్రీకరించేలాగా మీరే మమ్మల్ని నడిపించండి. ఈ శ్రమలు, బాధలు అన్నిటిలో మీరు మాతో తోడై ఉండి, మీ సన్నిధి మాకు తోడుగా ఉండి మమ్మల్ని మీరే నడిపించండి ప్రభువా. మా జీవితాలలో మీ చిత్తమే నెరవేరునుగాక. మీ చిత్తం ప్రకారం, మీ వాక్యం ప్రకారం మేము నడుచుకుని మీకు మరింత గొప్ప పేరు, మీ రాజ్యమునకు గొప్ప పేరు తీసుకొచ్చేలాగా మమ్మల్ని మీరే నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, సమస్తమును మీకే అర్పించుకుంటున్నాము. మా నడత, మా మాటలు, మా ఆలోచనలు అన్నీ కూడా మీ చిత్త ప్రకారము, మీ వాక్యం ప్రకారం ఉండేలాగా మీరే మమ్మల్ని తీర్చిదిద్దండి. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాం. మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.